అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ త్రీ. మీరు ఒక వారం రోజుల్లో ఏ ముహూర్తం ఉంటే ఆ ముహూర్తం ఫిక్స్ చేసేయండి అంది సంధ్య గట్టిగా కళ్ళు మూసుకొని ఎడమ చేత్తో తన టాప్ని పిడికిట్లో బంధించి. ఆ మాటలు విన్న సంధ్య తల్లిదండ్రులు ఇద్దరూ తినడం ఆపేసి మరీ కూతురి వైపే విచిత్రంగా చూస్తూ ఉన్నారు. సంధ్య, నువ్వేనా ఇలా అడిగేది? అడిగారు భాగ్య కూతురి వైపు చూస్తూ. మమ్మీ, నేను చెప్పినట్టు చేయండి అంతే అంటూ లేచి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. చూసావా, అమ్మాయికి పెళ్ళి ఇష్టమో లేదో అని నువ్వు నిన్న కూడా భయపడ్డావు. ఇష్టం లేకుండానే తొందరగా పెళ్లి చేసేయమంటుందా నీ కూతురు? దానికి కూడా పెళ్ళి ఇష్టమే, అర్థమవుతుందా? నేను వారం రోజుల్లో ముహూర్తం చూస్తాను అంటూ అక్కడి నుంచి టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు అతను. తన మొహంలో సిగ్గు కంటే భయం కనిపిస్తుందేంటి నాకు? ఇది నా దగ్గర ఏమైనా దాస్తుందా అనుకుంటూ తిన్న ప్లేట్స్ అన్నీ శుభ్రం చేసి కూతురి దగ్గరికి వెళ్ళింది. కానీ అక్కడ సంధ్య పడుకుని కనిపించడంతో ఇక తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తిరిగి కిందకి వెళ్ళిపోయింది భాగ్య. తల్లి వెళ్ళిపోయాక అప్పుడు కళ్ళు తెరిచి, నాకు తెలుసు మమ్మీ నువ్వు వస్తావు అని, అందుకే పడుకున్నట్టు నటించాను అనుకుంటూ తన కన్నీళ్లు తుడుచుకొని అతనికి ఫోన్ చేసింది. హలో గార్జియస్, ఏంటి పొద్దు పొద్దున్నే నాకు ఫోన్ చేసావు? నాకు దూరంగా ఉండలేకపోతున్నావా? వెటకారం అతని మాటల్లో స్పష్టంగా వినిపిస్తుంది. ఇలాంటి మాటలు మాట్లాడితే మర్యాదగా ఉండదు. అయినా నువ్వు చెప్పినట్టే వారం రోజుల్లో పెళ్లి చేయమని మా మమ్మీ డాడీకి చెప్పాను. ఇప్పటికైనా ప్లీజ్ ప్రణవిని వదిలే అంది సంధ్య. నో వే అన్నాడు అతను. ప్లీజ్ I beg you అంది సంధ్య. ఇంపాసిబుల్ సంధ్య, ప్రెజెంట్ నువ్వు కార్ అయితే నేను నిన్ను కంట్రోల్ చేసే రిమోట్ని, దానికి బ్యాటరీస్ ప్రణవి. సో ఇప్పుడు కార్ని ఆపరేట్ చేయాలి అంటే రిమోట్కి బ్యాటరీ సహాయం ఖచ్చితంగా అవసరం. అలాగే ఇప్పుడు నిన్ను కంట్రోల్ చేయాలంటే నాకు ప్రణవి అవసరం చాలా ఉంది అన్నాడు అతను క్రూరంగా నవ్వుతూ. అసలు మీ ఈగో నేనెప్పుడు హర్ట్ చేశాను? అడిగింది సంధ్య. అది నీ దృష్టిలో చిన్నది కావచ్చు, అందుకే నువ్వంత ఈజీగా మర్చిపోయావు. కానీ అది నా దృష్టిలో అస్సలు చిన్నది కాదు, అందుకే నాకు బాగా గుర్తుంది. ఇన్ఫ్యాక్ట్ నేను చచ్చిపోయే వరకు కూడా అది నాకు గుర్తుంటుంది. కానీ నువ్వు కనిపెట్టాలి ఉంటా గార్జియస్, ఆఫీస్కి టైం అవుతుంది అంటూ కాల్ కట్ చేశాడు అతను. తన ఫోన్ మంచం మీదకి విసిరేసి గోడకి ఆనుకొని కూర్చొని తన జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి ఏడుస్తూ ఉంది. వర్ధమాన్ మ్యాన్షన్. టిఫిన్ తినేసి బయటికి వచ్చాడు అతను. అందాక అతని పేరు రివీల్ అయ్యే వరకు మనం బీస్ట్ అని ముద్దుగా పిలుచుకుందామా సార్ అంటూ మన బీస్ట్ బాబు బయటికి రాగానే అతని ముందు ఒక పెద్ద బాక్స్ లాంటిది పట్టుకొని నిలబడ్డాడు ఒక వ్యక్తి. అందులో ఇంచుమించు యాభై నుంచి అరవై రకాల కార్ కీస్ ఉన్నాయి. అందులో నుంచి ఒక కార్ కీ తీసి అతని చేతిలో పెట్టాడు. వెంటనే ఆ కార్ కీ తీసుకొని అతను అక్కడి నుంచి గరాజ్లోకి వెళ్ళి అక్కడ స్టార్ట్ చేసి తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టాడు. అతను దిగగానే కార్ డోర్ ఓపెన్ చేసుకొని స్టైల్గా చూయింగ్ గమ్ నములుకుంటూ కార్ లోపలికి డ్రైవింగ్ ఎక్కి డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. తన ఆఫీస్కి కాకుండా తన ఇంటి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు దూరంలో ఉన్న ఒక చిన్న ఇంటి దగ్గరికి వెళ్ళాడు బీస్ట్. మన బాబు వెళ్ళేసరికి అక్కడ ఆ ఇంటి చుట్టూ ఒక ఐదుగురు కాపలా ఉండటంతో వాళ్ళని చూసి కూడా చూడనట్టు లోపలికి నడిచాడు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ అందరూ విష్ చేసి డోర్ ఓపెన్ చేశారు. లోపలికి వెళ్ళిన అతనికి ఒక రూమ్లో కుర్చీకి కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి బంధించి ఉంచిన ప్రణవి కనిపించింది. బీస్ట్ తన మనుషుల వైపు చూడటంతో ఒకడు వెళ్ళి కుర్చీ తీసుకొచ్చి వేస్తే ప్రణవి ఆపోజిట్లో కూర్చొని తనని చూస్తూ ఉన్నాడు. రిమూవ్ the plaster అంటూ ఆర్డర్ పాస్ చేయడంతో అక్కడికి వెళ్ళి ప్రణవి మూతికి ఉన్న ప్లాస్టర్ తీశాడు. అమ్మా అంటూ చిన్నగా అరిచింది నొప్పి పెట్టడంతో. అసలు ఎవరు మీరు? నన్నెందుకు కిడ్నాప్ చేశారు? ప్లీజ్ నన్ను వదిలేయండి, మా మమ్మీ డాడీ నా కోసం చాలా కంగారు పడుతూ ఉంటారు అంటూ వేడుకుంటూ ఉంది ప్రణవి. ప్రణవి, నాకు నీతో కొంచెం అవసరం ఉంది. నా అవసరం తీరే వరకు నువ్వు ఇక్కడే లాక్ అవ్వక తప్పదు. మీ అమ్మ నాన్న కంగారు పడతారని నువ్వు అస్సలు ఆలోచించుకు. ఆల్రెడీ నీ ఫ్రెండ్, అదే నీ బెస్ట్ ఫ్రెండ్ సంధ్య మీ అమ్మ నాన్నల్ని మేనేజ్ చేసేసింది. సో నువ్వు హ్యాపీగా రిలాక్స్డ్గా ఉండొచ్చు అన్నాడు బీస్ట్. అసలు ఎవరు నువ్వు? నా ఫ్రెండ్ సంధ్య నీకెలా తెలుసు? అయినా సంధ్యకి నేను కిడ్నాప్ అయినట్టు తెలుసా? చాలా బాగా తెలుసు అంటూ గట్టిగా నవ్వుతూ, నువ్వు తోక జాడించకుండా పెట్టింది తిని ఈ రూమ్లోనే ఉన్నంత వరకు నీ ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదు. అదే ఏదో మూవీ స్టంట్స్ లేదంటే మూవీ యాక్టింగ్ చేస్తే మాత్రం నీ ప్రాణాలకి నేను అస్సలు గ్యారంటీ ఇవ్వలేను. సో చాలా జాగ్రత్తగా ఉంటావని కోరుకుంటున్నాను మిస్ ప్రణవి అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బీస్ట్.
వీడు వీడు వీడిని ఎక్కడో చూశాను, కానీ ఎక్కడా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది ప్రణవి. ఆ రోజు మధ్యాహ్నంకి ఇంటికి వచ్చారు సంధ్య తండ్రి. భాగ్య, భాగ్య, అమ్మ సంధ్య అంటూ లోపలికి వస్తూ వస్తూనే భార్యని కూతుర్ని పిలుస్తూ ఉన్నారు అతను. అబ్బబ్బా ఏంటండి అంటూ బయటికి వచ్చారు భాగ్య. భాగ్య, గుడ్ న్యూస్, ఇంకొక ఐదు రోజుల్లో అమ్మాయికి అల్లుడి గారికి పెళ్లికి ముహూర్తం పెట్టించాను. ఇప్పుడే అబ్బాయి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేశాను, ఆయన కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పారు అన్నారు అతను. అప్పుడే సంధ్య పైనుంచి కిందకి రావడంతో ఆయన కూతురి నోరు తీపి చేసి, నువ్వు అడిగినట్టే వారం రోజుల్లోనే నీ పెళ్లి జరుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే ఐదు రోజుల్లో వెళ్ళి పెళ్ళికి ఏర్పాట్లు చేసుకో. సాయంత్రం గోధుమ రాయి వేస్తున్నారు. రేపు కానీ ఎల్లుండి కానీ అల్లుడు గారు వచ్చి నిన్ను షాపింగ్కి తీసుకొని వెళ్తారంట. కాబట్టి నువ్వు ఆయనతో కలిసి వెళ్ళు అంటూ చెప్పడంతో అలాగే నాన్న అంది నవ్వుతూ. ఆ నవ్వు దేనికి అంటే ప్రణవి సేఫ్గా ఇంటికి రాబోతుంది ఐదు రోజుల్లో అన్న విషయం తలుచుకుంటూ. పోనీలే, ఇంకొక ఫైవ్ డేస్లో ప్రణవి సేఫ్గా ఇంటికి వచ్చేస్తే చాలు నాకు అనుకుంటూ అసలు విషయాన్ని మర్చిపోయింది. ఇక తన రూమ్లోకి వెళ్ళిపోయి ప్రణవి గురించి ఆలోచిస్తూ మంచం మీద కూర్చుంది. ఇంతలో తన మొబైల్ మోగడంతో ఫోన్ తీసి స్క్రీన్ వైపు చూసింది. మళ్ళీ అతని నుంచే ఫోన్ వస్తూ కనిపించడంతో దేవుడా ఏంటి నాకు ఈ బాధ అనుకుంటూ తన ఆలోచనలని కట్టిపెట్టి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో, విషయం తెలిసిందా లేదో చెప్పాలా? మనకి ఇంకొన్ని రోజుల్లో అంటే ఇంకొక ఫైవ్ డేస్లో పెళ్ళి. నా ఈగో సాటిస్ఫై అయ్యే రోజు నీ లైఫ్లో హ్యాపీ డేస్ అయిపోయాయి అండ్ రోజు రే ఇంకొక ఫైవ్ డేస్లో రాబోతుంది. డియర్, నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా అన్నాడు అతను. సరే అయితే ఇంకొక ఫైవ్ డేస్ వరకు నాకు ఫోన్ చేయకు, కనీసం ఈ ఫైవ్ డేస్ అయినా నన్ను బ్రతకనివ్వు అంటూ కోపంగా కన్నీళ్లతో చెప్పేసి ఫోన్ పెట్టేసింది సంధ్య. ఇప్పుడు కాదే నీకు అసలైన టార్చర్ రేపు కానీ ఎల్లుండి కానీ ఉంటుంది. ఎక్కడైతే నా ఈగో హర్ట్ చేశావో అక్కడే నా ప్రతీకారం తీర్చుకుంటా అనుకుంటూ తిరిగి తన పనిలో పడిపోయాడు. ఇక్కడ సంధ్య ఏడ్చుకుంటూ తనని తానే నిందించుకుంటూ ఉంది. ఇక సాయంత్రం పెళ్లి రాట వేయడంతో పెళ్లి పనులు అన్నీ ఫోన్లోనే మాట్లాడుకుంటూ ఉన్నారు భాగ్య ఇంకా ఆవిడ భర్త. ఏంటో అండి, అంతా ఏదో బొమ్మల పెళ్లిలాగా అయిపోతుంది. నిన్న వాళ్ళు పెళ్లి చూపులకి రావడం ఏంటో, ఈరోజు ఉదయం ఇది వారం రోజుల్లో పెళ్ళి అయిపోవాలి అనటం ఏంటో, మధ్యాహ్నంకి మీరు వచ్చి ఐదు రోజుల్లో పెళ్ళి అనటం ఏంటో, ఇప్పుడు పెళ్లి రాటేంటో అంతా కూడా విడ్డూరంలా ఉంది అన్నారు భాగ్య.
అంటారు కదా భాగ్య, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అని, అదే జరుగుతుంది అంతే. ఇదంతా మన అమ్మాయి అదృష్టం అని చెప్పుకోవాలి అనుకుంటూ తిరిగి పనుల్లో పడిపోయారు. ఇక రాత్రి తినేసి పడుకోవడానికి తన రూంలోకి వచ్చిన సంధ్య మొబైల్ మోగుతుంది. మళ్ళీ వీడేనా అనుకుంటూ చిరాకుగా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, అసలేంటి నీ బాధ, నన్ను ప్రశాంతంగా కనీసం పడుకోనివ్వవా అంటూ అరుస్తూ ఉంది సంధ్య. హలో శాండీ అంది ప్రణవి ఏడుస్తూ. పప్పీ పప్పీ నువ్వేనా, ఎక్కడున్నావే? అప్పటి వరకు ఆపుకున్న బాధ కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చింది సంధ్యాకి. శాండీ శాండీ నేను బాగానే ఉన్నాను, నువ్వు జాగ్రత్త, నా కోసం ఎందుకు నీ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నావు? వద్దు శాండీ, నా కోసం నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకు అంది ప్రణవి ఏడుస్తూ. పప్పీ ఏం మాట్లాడుతున్నావు? నాకు నీకంటే ఏది ముఖ్యం కాదు పప్పీ, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఒక్క ఫైవ్ డేస్ ఓపిక పట్టు అంది సంధ్య. ఇక అప్పుడే ప్రణవి దగ్గర నుంచి ఫోన్ లాక్కున్నాడు మన బీస్ట్. ఏంటి శాండీ బేబీ ఏడుస్తున్నావా? అయ్యో what melo drama, అబ్బబ్బబ్బబ్బా ఏమైనా మాట్లాడుకున్నారా ఇద్దరు? కానీ ఏ మాటకా మాట, ఏ మూవీలో కానీ లేదంటే సీరియల్లో కానీ ఈ సీన్ యాడ్ చేస్తే చూసే ఆడియన్స్కి కన్నీళ్ళు రాకుండా మానవు అన్నాడు అతను నవ్వుతూ. మనుషుల ఎమోషన్స్ నీకు అంత వెగతాళిగా ఉందా? నీలాంటి నీచుడిని నేను ఎక్కడా చూడలేదు, your a psycho అంటూ తన కన్నీళ్లు తుడుచుకొని అరుస్తూ ఉంది సంధ్య. సర్లే, నేను సైకో అని నీకు ఇప్పుడు అర్థమైందా? వావ్, చాలా తొందరగా అర్థం చేసుకున్నావు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, మర్చిపోకు, నువ్వు లైఫ్ లాంగ్ ఉండాల్సింది ఈ సైకోతోనే. కొంచెం మాట ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది. Miss Sandhya, good night baby, sweet dreams. కల్లో వచ్చి నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తా, తొందరగా పడుకుని పో, బాయ్ అంటూ కాల్ కట్ చేశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.